కొంచెం ఉంటారని, మా స్క్రీన్ మీదనే ఉంటారని ఆశిస్తూ ఇప్పుడు మనం ఒకసారి మనం సుధాకర్ శర్మ గారి దగ్గరికి వెళ్దాం. సుధాకర్ శర్మ గారు, ఇప్పుడు మనం ఒకవేళ కనుక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ యోచనలో ఉంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా నేను అపోజ్ చేస్తానని మనకు ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన మనం రిప్రజెంట్ కూడా చేస్తానని చెప్పారు. ఈ విషయంపై మీరు ఎలా అంటారు? మీ విశ్లేషణ ఏంటండి?
Thank you జమీల్జీ. ముందుగా అందరికీ నమస్కారాలు. ఇప్పుడే మన ప్రొఫెసర్ గారు చెప్పినటువంటి వాణి ఏదైతే ఉందో అది నిజంగా సత్యం. భాష అనేది మనిషికి భగవంతుడిచ్చినటువంటి ఒక అపూర్వమైన వరం. అటువంటి భాషను ఒక శాస్త్రీయ దృక్పథంతో మనం ఒక సాధనంగా మనం మలుచుకొని ఒక భాషగా దాన్ని మనం లిఖితపూర్వకంగా కానీ సంభాషణకు కానీ ఈ శబ్దాలన్నింటినీ అలా మలుచుకొని భాషల్ని సృష్టించుకుంటూ ఉన్నాం. అయితే మాతృభాషకు ఒక ప్రత్యేకత ఉందండి. ఇప్పుడు ప్రపంచంలో అనేక భాషలు ఉన్నాయి, వేలాది భాషలు ఉన్నా కూడా ప్రతి వ్యక్తికి కూడా మాతృభాష మాతృభాష యొక్క శబ్దము చాలా ముఖ్యం. ఎలా అంటే పుట్టిన శిశువుకు తాను మొట్టమొదట వినేటువంటి శబ్దం ఏదైతే ఉందో అది ఒక పర్మనెంట్గా రిజిస్టర్ అవుతుంది. It's having scientific evidence. మరి అలా రిజిస్టర్ అయినటువంటి ఆ శబ్దము మాతృభాష అని అంటారు. అయితే తాను ఆ తర్వాత ఎన్ని భాషలు, భారతీయ భాషలు కానివ్వండి, పరదేశీ భాషలు కానివ్వండి, ప్రపంచంలో ఉన్నటువంటి ఇప్పుడు ఆఫ్రికన్ లాంగ్వేజ్ అయిన స్వహీలీతో సహా ఏ భాష నేర్చుకున్నా లోపల ఒక ఆటోమేటిక్ మెకానిజం ఉంటుంది. అది మన భాష ద్వారానే ఏదైనా విషయాన్ని గ్రహిస్తుంది. ఇది ఎలా అంటే ఇప్పుడు కంప్యూటర్లో కూడా మనం చూసాము, మిషన్ లాంగ్వేజ్ అని ఉంటుంది, ఆ తర్వాత ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అని ఉంటాయి. ఇప్పుడు సొఫిస్టికేటెడ్గా జావా, పైథాన్ ఇటువంటి లాంగ్వేజెస్ వచ్చినటువంటి నేపథ్యంలో మనం ఏ లాంగ్వేజ్లో ప్రోగ్రామింగ్ చేసినా, స్టాప్, ప్రొసీడ్, ట్రాన్స్ఫర్, ఏది మనం కోడ్స్ ఇచ్చినా కమాండ్స్ ఇచ్చినా కూడా మిషన్ దాన్ని మిషన్ లాంగ్వేజ్లో తీసుకుంటుంది. జీరో వన్ జీరో వన్ సీక్వెన్స్లోనే అది తీసుకొని ఆ బైనరీ సీక్వెన్స్లో అది తీసుకొని కన్వర్ట్ చేసుకొని మళ్ళీ అది చాలా సెకండ్లో చాలా తక్కువ సమయంలో రియాక్ట్ అవుతుంది. కాబట్టి డైరెక్ట్గా మన లాంగ్వేజెస్ని అది యాక్సెప్ట్ చేసినట్టు మనకు అనిపిస్తుంది, కానీ అది మాత్రం మిషన్ లాంగ్వేజ్లో కన్వర్ట్ చేసుకొని చేస్తుంది. అలా మనం ఏ భాష ప్రపంచంలో నేర్చుకున్నా కూడా మన మాతృభాష మాతృ శబ్దంలోకే అది కన్వర్ట్ అయ్యి మళ్ళీ దాని స్పందన కూడా ఇస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే మాతృభాష నేర్చుకోవడం, మాతృభాషను బ్రతికించడం చాలా ముఖ్యం. అది కాకుండా ప్రతి వ్యక్తికి కూడా ఒక విశిష్టమైన విలక్షణమైనటువంటి ఆంతరంగిక శక్తి అనేది ఒకటి ఉంటుంది ప్రతి మనిషికి కూడా. మరి దాన్ని వెలికి తీయాలి అంటే, దాన్ని వ్యక్తీకరించాలి అంటే దానికి తప్పక మన మాతృభాష చాలా ముఖ్యం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఆ సృజనాత్మక శక్తిని మనం ఆవిష్కరించాలి అంటే దానికి మాతృభాష ముఖ్యం. దీన్ని గుర్తించినటువంటి జర్మన్ యూనివర్సిటీస్, అలాగే మాస్కోలో కూడా మనం చూసినట్టయితే ఏ కోర్సు తీసుకోవాలి అన్నా కూడా మనకు అక్కడ మాస్కోలో రష్యన్ అనేది కంపల్సరీగా మనకు టూ అండ్ హాఫ్ మంత్స్ ఒక ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. అది అయిన తర్వాత ఇప్పుడు మేనేజ్మెంట్ అయినా కూడా అలాగే చేశారు. Two and half months Russian modulation course అని పెట్టి అది అయిన తర్వాత దాంట్లో చేశారు. అలా చేయటం వల్ల మనం ఇప్పుడు మామూలుగా చూస్తే మాస్కోలో ఫిజిక్స్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, ఎంత అద్భుతంగా ఉంటాయంటే అక్కడ ఒరిజినల్ రీసెర్చ్ ఎందుకు జరుగుతుంది అంటే మాతృభాషలోనే వాళ్ళ కాన్సెప్ట్స్ అన్నీ ఇస్తారు. కాబట్టి ఏదైతే ఆ శబ్దం చిన్నప్పుడే గ్రహించాడో దాంట్లో డైరెక్ట్గా ఇవ్వటం వల్ల ఆయన లోపల ఉన్నటువంటి శక్తుల్ని ఆయన సంఘటితపరిచి ఇంటగ్రేట్ చేసి తన శక్తిని కూడా దానికి జోడించి అద్భుతాల్ని ఆవిష్కరించేటువంటి ఒక దివ్యమైన అవకాశం ఉంది అక్కడ. దానికి మనం మనం ఇప్పుడు దురదృష్టవశాత్తు దూరం అవుతున్నాం. ఎందుకంటే ఇక్కడ విద్యా విధానంలోనే అభ్యుదయం, ప్రగతి ఇటువంటి అంటే ప్రపంచంలో మనం ఏదో సాధించాలి అనేటువంటి ఒక దృక్పథంతో మనం ప్రపంచానికి ఏది ఏ భాష అయితే సౌలభ్యం ఉంటుందో ఆ భాషను తీసుకున్నాం ప్రాతిపదికగా. ఈరోజు మనం చూస్తే యునైటెడ్ నేషన్స్లోనే ఇంగ్లీష్కు భవిష్యత్తులో ఇంగ్లీష్ను స్పానిష్ అనేటువంటి భాష ఓవర్టేక్ చేసేటువంటి అవకాశం ఉంది అని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే స్పానిష్ అనేది ఇప్పుడు చూసినట్టయితే ప్రపంచంలో చాలా దేశాల్లో దాని యాక్సెప్టెన్స్ ఉంది, అఫీషియల్ లాంగ్వేజ్గా కూడా ఉంది. ఫ్రెంచ్, స్పానిష్ అండ్ ఇంగ్లీష్లో స్పానిష్ అనేది ఇప్పుడు నిజంగా ఇంగ్లీష్కు చాలా గట్టి పోటీ ఇస్తోంది. కాబట్టి ఆశ్చర్యపోనక్కర్లేదు, ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఒక ట్వంటీ ఇయర్స్లోనే మన పిల్లలందరూ కూడా స్పానిష్ నేర్చుకునేటువంటి అవకాశం ఉంది. ఎందువల్ల అంటే అది అప్పుడు వరల్డ్లో ఉన్నటువంటి మోస్ట్ పాపులర్ లాంగ్వేజ్ అవుతుంది కాబట్టి. ఇలా లాంగ్వేజెస్ మారొచ్చు, ట్రెండ్ మారొచ్చు, కానీ మారనిది ఎప్పుడూ మనతోనే ఉండేది మాత్రం మన మాతృభాషే. కాబట్టి అటువంటి మాతృభాషను గౌరవించాలి, దాన్ని కొనసాగించాలి అనేటువంటి అభిప్రాయంతో ఉన్నాను. అలాగే పెద్దలందరూ కూడా వచ్చారు కాబట్టి వారి యొక్క అభిప్రాయాలను కూడా.